హై ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి అనన్య నువ్వు ఇవే కదా ఆనంద భైరవి ఆంటీ మీద చెప్పమన్న అబద్ధాలు అని మమత కుటుంబ సభ్యులందరి ముందు అనన్యను అడుగుతూ ఉంటుంది ఏ మమత ఏం మాట్లాడుతున్నావే నువ్వు ఇవన్నీ చెప్ప ఏంటి నిజంగానే దొంగతనం నేరం మోపించింది భైరవి అత్తయ్యేనని నువ్వే కదా చెప్పింది అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది అదేంటి ఇంటికి వచ్చి ఆనంద భైరవి ఆంటీ మీద అలా చెప్పమని చెప్పావు కానీ ఆనంద భైరవి ఆంటీ మీద అబద్ధాలు చెప్పి ఇలా ప్రశాంతంగా బ్రతకలేము అనన్య అందుకే నిజం చెప్పేస్తున్నాను క్షమించు అని చెప్పి మమత చెప్తూ ఉంటుంది అమ్మ మమత నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది అనన్య ఇంటికి వచ్చి ఆనంద భైరవి ఆంటీయే కావాలని చెప్పి అనన్నపై దొంగతనం నేరం వేసినట్టు చెప్పమంది ఆంటీ లేకపోతే అనన్య చంపేస్తానని బెదిరించింది అందుకే సరే అని చెప్పి ఇంటి వరకు వచ్చాము ఆనంద భైరవి ఆంటీని చూసేసరికి ధైర్యం వచ్చింది అనన్య నుంచి ఎలాగైనా ఆనంద ఆంటీ కాపాడుతుందని నిజం చెప్పేస్తున్నానని చెప్పి మమత లీలావతికి చెబుతూ ఉంటుంది అమ్మ అనన్య నువ్వు ఇంటి పెద్ద కోడలివి కుటుంబం బరువు కాపాడుతావు అనుకున్నాను నువ్వు చేస్తుంది ఇదా అని రాజేశ్వరరావు కోటేశ్వరరావు ఇద్దరు కూడా అనన్యను అంటూ ఉంటారు మామయ్య గారు అది అని అనన్య అంటూ ఉంటే అనన్య ఇక మాట్లాడుకు నువ్వు చేసిన పనికి నిన్ను చెంప పగలగొట్టాలనిపిస్తుంది ఆనందపైన తప్పు తేల్చాలని చూస్తావా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది ఇన్ని రోజులు పెద్ద కొడలు పెద్ద కొడలని నేను నెత్తినెక్కించుకున్నాను రోజు నువ్వు చేసే పనులు చూస్తుంటే అసహ్యం వేస్తుంది ఆ దొంగకు ఆ రోజు నగలిచ్చిందే కాకుండా రోజు సరాసరి ఆఫీస్కి తీసుకొచ్చి ఆఫీస్లోనే పెట్టావంట కదా ఆ విధవ మావయ్య పట్ల మిస్బిహేవ్ చేశాడంట అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది అత్తయ్య గారు ఆ దొంగకే ఆఫీస్లో ఉద్యోగం ఇచ్చినట్టుకే తెలీదు అని అనన్నే చెప్తూ ఉంటుంది ఇక చాలు నోర్మయ్యి ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ అయ్యిందంటే ఆనంద క్షమించదు కూడా నేను విషయం రోహిత్కి తెలిస్తే నీ చెంప పగల కొట్టేస్తాడు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది ఇక జరిగిన దానికి ఆనందకు క్షమాపణ చెప్పు ఆనంద నిన్ను క్షమిస్తుంది అని లీలావతి చెప్తూ ఉంటుంది ఇక అనన్య చి దీన్ని కాళ్ళ మీద పడి దీనికి క్షమాపణ చెప్పాలా అని మనసులో అనుకుంటూ ఉంటుంది అనన్య నీకే చెప్పేది అర్థం కావట్లేదా ఆనందను దోషిని చేయాలని చూశావు నీ ఫ్రెండే నువ్వు చేసిన తప్పులు అన్నీ కూడా బయటపెట్టింది అలాంటప్పుడు ఇంకా చూస్తావేంటి ఆనంద కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పు అని లీలావతి చెప్పడంతో ఇక అనన్య తలదించుకుని ఆనంద భైరవి కాళ్ళ దగ్గర కూర్చుని క్షమించండి అత్తయ్య గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇప్పుడు చేస్తే చేశావు ఇంకెప్పుడు కూడా కుటుంబ పరువు తీయాలని చూడకు అనన్య అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది అక్క అనన్య తెలుసో తెలియకో తప్పు చేసింది అనన్యను క్షమించేద్దాం అక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది ఆనంద మనసేంటో ఇప్పటికైనా అర్థమైందా అనన్య ఎంత తప్పు చేసినా కూడా వాళ్ళను క్షమించేస్తుంది అదే ఆనంద గొప్పతనం అని లీలావతి చెప్తూ ఉంటుంది ఆనంద భైరవి గొప్పతనం ఏంటో అతి త్వరలోనే మీ అందరికీ తెలిసేలా చేస్తాను అత్తయ్య అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఆనంద కాళ్ళ మీద పడేలా చేసుకున్నావు కదా కానీ తప్పకుండా నువ్వు క్షమాపణ చెప్పే రోజు వస్తుంది ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి అనన్య మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు షమీరా ఏర్పాటు చేసిన సుశీల శరణ్యని తీసుకుని అమ్మ శరణ్య రూమేనమ్మా బుక్ చేసింది పద లోపలికి వెళ్దాం అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక శరణ్య సుశీల ఇద్దరు కలిసి రూమ్లోకి వెళ్తారు ఇక అప్పుడే సుశీల ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది అమ్మ శరణ్య వెమిటి ఫోన్ చేస్తున్నాడు ఫోను ఇక్కడ సిగ్నల్ రావట్లేదమ్మా బయటికి వెళ్ళి మాట్లాడొస్తాను ఇక్కడే ఉండు అని చెప్పి చెప్తూ ఉంటుంది సరే అక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఇక శరణ్య రూమ్లో టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక మరోవైపు షమీర సుశీలకు ఫోన్ చేసి చెప్పిన విధంగా శరణ్యను రూమ్లో పెట్టావా అని చెప్పి అడుగుతూ ఉంటే శరణ్య రూమ్లోనే ఉందమ్మా మనిషి కూడా వాష్రూంలో ఉన్నాడు ఇక ఆ శరణ్య జీవితాన్ని నాశనం చేయడానికి ఇదే కరెక్ట్ సమయం అని సుశీల చెప్పడంతో సరే నువ్వు అక్కడే ఉండు లోపు పోలీసులకు ఫోన్ చేసి శరణ్య ప్రాసిట్యూషన్ చేస్తుందని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తాను శరణ్యను పోలీసులు పట్టుకుంటారు అని సమీరా చెప్తూ ఉంటే సరే అమ్మా మీరు చెప్పినట్టుగానే చేస్తానని సుశీల చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు శరణ్య రూంలో అటు ఇటు తిరుగుతూ సుశీలక్క ఫోన్ మాట్లాడి వస్తానని బయటికి వెళ్ళింది ఇంకా రాలేదు ఇంతసేపు గదిలో వదిలి వెళ్ళటానికి కారణం ఏంటి అని చెప్పి శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది ఇక మరోవైపు షమీరా పోలీసులకు ఫోన్ చేస్తుంది ఇక్కడ రిసార్ట్లో ప్రాసిట్యూషన్ జరుగుతుందని చెప్పి చెప్తూ ఉంటుంది లొకేషన్ షేర్ చేయండి మేడం ఇప్పుడే వస్తాం అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు ఇక షమీరా పోలీసులకు లొకేషన్ షేర్ చేస్తుంది ఇక తర్వాత శరణ్య రోజుతో మీ బ్రతుకుని పూర్తిగా చీకట్లో కలిపియబోతున్నాను రోజుతో ఆనంద భైరవి పరువు పోబోతుంది నిన్ను టీవీలో చూపిస్తూ ఉంటే ఆ ఆనంద భైరవి తలదించుకుంటుంది అని సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు శరణ్య సుశీల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అక్క ఇంకా రావట్లేదు ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు సమీర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది సమీర ఇదేంటి సమయంలో ఫ్రెండ్ అనిత ఫోన్ చేస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఏదైనా ముఖ్యమైన విషయం మాట్లాడటానికి ఫోన్ చేస్తుందేమో ఎందుకైనా మంచిది లిఫ్ట్ చేద్దాం అని సమీర మనసులో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది సమీర ఎక్కడున్నావే అని చెప్పి అడుగుతూ ఉంటే లవర్ దర్శన్తో కలిసి హనీమూన్కి వచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటే అదేంటి పెళ్ళి కాకుండా హనీమూన్ అంటున్నామని చెప్పి సమీర ఫ్రెండ్ సమీరను అడుగుతూ ఉంటుంది అదే టైంకి దర్శన్ కూడా సమీర ఫోన్ మాట్లాడి వస్తానాన్ని పక్కకు వెళ్ళింది ఇంకా రాలేదు అంతసేపు ఫోన్ మాట్లాడడం ఏంటి అసలు సమీరతో అంతలా మాట్లాడే వాళ్ళు ఎవరున్నారు అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు సమీర ఎక్కడుందో చూసొద్దాం అని దర్శన్ మనసులో అనుకుని మెల్లగా బయటికి వస్తూ ఉంటాడు ఇక షమీర తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది పెళ్ళి కాకుండా అనిమూన్ ఏంటి అని అడుగుతున్నావు అంతేనా పెళ్ళి కాకుండా దర్శన్ ని సొంతం చేసుకోవాలనుకుంటున్నాను దర్శన్ వాళ్ళమ్మ ఆనంద భైరు ఉంది కదా ఆ ఆనంద భైరవి దర్శన్ ని విడదీయాలని దర్శన్కి వేరే పెళ్లి చేసింది అందుకే దర్శన్ ని సొంతం చేసుకోవాలని హనీమూన్ పేరుతో రిసార్ట్కి వచ్చామని చెప్పి సమీరా చెప్తూ ఉంటుంది మాటలను దూరం నుంచి దర్శన్ వింటూ ఉంటాడు అదేంటి పెళ్లి కాకుండా హనీమూన్ చేసుకుంటే నీకే చదివే ప్రాబ్లం అతను మగాడు ఎలాగైనా బ్రతుకుతాడు అని చెప్పి సమీరా ఫ్రెండ్ చెప్తూ ఉంటే హనీమూన్ జరిగితే ఇంకా మంచిదే ఎలాగైనా సరే దర్శన్తో కడుపు తెచ్చుకున్నానే అనుకో ఆ కడుపు వంక పెట్టుకుని ఆనంద బెరువు ఇంట్లో అడుగు పెట్టచ్చు అది కూడా కోడలుగా ఆ ఆనంద భైరవి తల దించుకునేలా చేయచ్చు చచ్చినట్టు దర్శన్ బిడ్డకు తల్లినైతే కనుక ఆ ఆనంద భైరవి కోడలుగా అంగీకరించక తప్పదు అని సమీర ఫోన్లో తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటే దర్శన్ షాకింగ్గా సమీర వైపు చూస్తూ ఉంటాడు అంతేకాదే రోజు ఆనంద భైరవ్ని గట్టి దెబ్బే కొట్టాలనుకుంటున్నాను అని సమీరా చెప్తూ ఉంటే ఏం దెబ్బ కొట్టబోతున్నావే అని చెప్పి సమీరా ఫ్రెండ్ అనిత అడుగుతూ ఉంటుంది దర్శన్కి తన వైఫ్ అంటే అసలు ఇష్టం ఉండదు ఆ ఆనంద భైరవేమో దర్శన్ శరణ్యను ఆనిమోన్కి ఏర్పాటు చేస్తే దర్శన్ మాత్రం ఆ శరణ్యను పక్కకు నెట్టేసి తో ఆనిమోన్ చేసుకుంటానని చెప్పి పాటు రిషార్ట్లో ఉంటున్నాడు ఆ శరణ్య మాత్రం దర్శన్ దర్శన్ అంటూ రిషార్ట్ బయట వెయిట్ చేస్తూ ఉంది దర్శన్ కనిపిస్తే చాలు దర్శనం దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది అంతేకాదు అది నిన్న పైన లేపింది దానికి బుద్ధి చెప్పాలనుకుంటున్నాను అందుకే రిసార్ట్లోకి మనుషులు ఇద్దరు ఎంటర్ అయ్యారు ఆ శరణ్యను పెట్టి మాయ చేసి రిసార్ట్లో ఒక రూమ్ తీసుకున్నారు ఆ రూమ్లో శరణ్య కంటే ముందే ఒక అతన్ని పెట్టాము శరణ్య ఆ విషయం తెలియక అదే రూమ్లో ఉంటుంది కాసేపట్లో పోలీసులు కూడా వస్తారు ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేశానే పోలీసులు వచ్చి ప్రాసిక్యూషన్ కేసులో శరణ్యను అరెస్ట్ చేస్తారు న్యూస్ ప్రపంచమంతా కూడా హెడ్లైన్స్లో చూపిస్తూ ఉంటారే హైదరాబాద్లో ఉన్న ఆనంద్ భైరవ్ కూడా న్యూస్ని చూసి తలదించుకుంటుంది అని చెప్పి సమీరా ఫోన్లో అనితతో చెప్తూ ఉంటే దర్శన్ మాటలను విని షాకింగ్గా చూస్తూ ఉంటాడు శరణ్య చెప్పింది నిజమేనన్నమాట సమీరా ప్రేమించలేదు వెనుక ఉన్న ఆస్తిని ప్రేమించింది అమ్మను దెబ్బ కొట్టాలనుకుంటుంది ఎలాగైనా సరే శరణ్యను కాపాడుకోవాలి శరణ్య ప్రాసిట్యూషన్ కేసులో అరెస్ట్ అవ్వకూడదు ప్రేమించి కోసం వచ్చిన శరణ్యను అర్థం చేసుకుని దగ్గరికి తీసుకోవాలని దర్శన్ మనసులో అనుకుంటూ రిషర్ట్ అంతా కూడా శరణ్య కోసం వెతుకుతూ ఉంటాడు ఇక సమీరా మాత్రం తన ఫ్రెండ్ అనితతో మాట్లాడుతూ ఉంటుంది దర్శన్ శరణ్యను వెతుకుతున్నట్టు సమీరకు కూడా తెలియదు ఇక దర్శన్ అలా వెతుకుతూ ఉంటే ఒక రూమ్లో శరణ్య దర్శన్కి కనిపిస్తుంది ఏమంటే మీరేంటి ఇలా వచ్చారు అని శరణ్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది శరణ్య రూమ్లో నువ్వు ఉండటానికి వీల్లేదు అర్జెంటుగా బయటికి రా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు ఏమైందండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది నువ్వు ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అవ్వబోతున్నావు ఇదే రూమ్లో ఉంటే అదే జరుగుతుంది నేను సేవ్ చేయడం కోసమే వచ్చానని దర్శన్ చెప్తూ ఉంటాడు ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ ఏంటండి అని సరైన అడుగుతూ ఉంటుంది అదంతా తర్వాత చెప్తాను నువ్వు ఉంటున్న రూమ్లో వాష్రూమ్లో ఒక అతను ఉన్నాడు అని దర్శన్ చెప్తూ ఉంటే నిజమా అండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది నువ్వు వాష్రూంలోకి ఏమీ తెలియనట్టు లోపలికి వెళ్ళు అక్కడ అతను ఉన్నాడో లేదో నీకే తెలుస్తుంది అని చెప్పి శరణ్యకు దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక శరణ్య ఏం తెలియనట్టు వాష్రూమ్లోకి వెళ్తుంది వాష్రూమ్ డోర్ వెనుక ఉన్న అతన్ని చూసినా కూడా చూడనట్టు మెల్లగా ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చేస్తుంది ఏమండి మీరు చెప్పింది నిజమేనండి అతను వాష్రూంలోనే ఉన్నాడు అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది అర్జెంటుగా ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలి అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు పదండి అండి వెళ్దాం అని సరే అంటూ ఉంటే నిన్ను ప్రాసిట్యూషన్ కేసులో ఇరికించాలనుకున్న వాళ్లకు బుద్ధి చెప్పాలని దర్శన్ మనసులో అనుకుని ఒక్క నిమిషం ఆగుసరే అని చెప్పి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు ఎవరు డోర్ లాక్ చేస్తుంది అని చెప్పి లోపల ఉన్న అతను అడుగుతూ ఉంటాడు నేనుగ్గురు రా అని చెప్పి దర్శన్ డోర్ లాక్ చేసేసి అక్కడి నుంచి బయటికి వస్తాడు ఇదేంటి ఎవరో లోపల పెట్టి డోర్ లాక్ చేశారు అని చెప్పి లోపల ఉన్న అతను అనుకుంటూ ఉంటాడు వెంటనే సుశీలకు ఫోన్ చేస్తూ ఉంటాడు సుశీల ఫోన్ కలవకపోవడంతో అసలు మేడంకి ఫోన్ చేద్దామని చెప్పి సమీరకు ఫోన్ చేస్తాడు మేడం ఎవరో వాష్రూమ్లో పెట్టి లాక్ చేశారు లాక్ ఓపెన్ చేయండి మేడం అని చెప్పి అతను అండ్ అడుగుతూ ఉంటాడు నిన్ను వాష్రూంలో పెట్టి లాక్ చేశారా ఇప్పుడే వస్తాను అని సమీరా మెల్లగా రూమ్ దగ్గరికి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటుంది ఇక శరణ్య కనిపించకపోవడంతో వాష్రూమ్ డోర్ ఓపెన్ చేస్తూ ఉంటుంది ఇక అప్పుడే పోలీసులు వచ్చి రూమ్లో ప్రాసిట్యూషన్ జరుగుతుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అండర్ అరెస్ట్ అని చెప్పి అంటూ ఉంటారు ఎస్ఐ గారు ఏం తెలియదు అని సమీరా చెప్తూ ఉంటుంది మీరు తెలియదు అన్న నమ్మను మీరిద్దరు ఏమవుతారు అని పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటే ఇద్దరం ఇద్దరం అని చెప్పి సమీరా టెన్షన్ పడుతూ ఉంటుంది వైఫ్ అండ్ హస్బెండా అని పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటే సమీర అవును అని చెప్పి చెప్తూ ఉంటే అయితే మీ కాళ్ళకు మెట్టులు తాళి చూపించండి అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటే సమీర టెన్షన్ పడుతూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి